ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇవాళ నేచర్ చూపించడం జరుగుతుందండి. ఎదండి, ఇది ఎక్కడో కాదండి, మా గాజులు కూడా కొండలు దగ్గర చూపించడం జరుగుతుందండి. చూడండి, అంటే ఇప్పుడు వర్షం పడే సూచనలు ఉన్నాయి. ఏదండి లైవ్లో చూపించడం జరుగుతుంది. ఏదండి స్క్రీన్, ఇది ఏంటంటే మేఘాలు కింద నుంచి టచ్ అయ్యేటట్లుగా ఉన్నాయండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇదండి ఏంటంటే ఇటు ఇటు తెల్లవారుసరికి ఇటువంటి క్లైమేట్ చూస్తే చాలా అమేజింగ్గా ఉందండి. ఇది ఎక్కువ ప్రకృతి ప్రేమికుల కోసం అనేసి ఉంటుందండి, చూపించడం జరుగుతుంది. ఏదంటే స్క్రీన్ మీద చూడండి, ఏంటంటే ఇప్పుడు పొగమంచు అనేది అంటే మేఘాలు అనేది కింద నుంచి అంటే మాకు టచ్ అయ్యేటట్లుగా ఉన్నాయండి. చూడండి, పై స్క్రీన్ కార్డు మీద చూపించడం జరుగుతుందండి. ఏంటంటే ఇప్పుడు మాకు వర్షం చిన్న చిన్న చినుకులు పడుతున్నాయండి. చూడండి, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.